వాసవి క్లబ్ డిస్ట్రిక్ట్స్ ఇన్ఛార్జి చల్లా లక్ష్మీనరసయ్య రాధిక దంపతుల కుమారుడు ఆదిత్య జన్మదినం సందర్భంగా కోదాడలోని శనగల రాధాకృష్ణ మానసిక వికలాంగుల కేంద్రంలోని విద్యార్థులకు అల్పాహారం, అరటి పండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వాసవి క్లబ్ అధ్యక్షులు సేకు శ్రీనివాసరావు మాట్లాడుతూ ఆదిత్యకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. దాతను అభినందించారు. ఈ కార్యక్రమంలో వాసవి క్లబ్ అధ్యక్షులు సేకు శ్రీనివాసరావు, సెక్రటరీ పత్తి నరేందర్, కోశాధికారి వెంపటి ప్రసాద్, ఆశ్రమం సిబ్బంది పాల్గొన్నారు.
మానసిక వికలాంగుల కేంద్రంలో ఉన్నటువంటి విద్యార్థులకు అల్పాహారం, పండ్లు, స్వీట్స్ పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి వాసవి క్లబ్ సెక్రటరీ పత్తి నరేందర్, కోశాధికారి వెంపటి ప్రసాద్, డిఐ చెల్ల లక్ష్మీనరసయ్య, ఉపాధ్యక్షులు చిత్తలూరి భాస్కర్ రావు, నేను సేకు శ్రీనివాసరావు, అధ్యక్షులు వాసవి క్లబ్ కోదాడ, పాల్గొన్న ఆశ్రమ సిబ్బంది ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు చేస్తూ చెల్ల ఆదిత్యకు ముందుగా మరొకసారి వాసవి క్లబ్ కోదాడ తరఫున మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు.
హ్యాపీ బర్త్డే టు you చెప్పండి అందరూ.
అదేవిధంగా చెల్లా లక్ష్మీ నరసయ్య రాధిక దంపతులకు, వారి యొక్క కుటుంబానికి అమ్మవారి వాసవి అమ్మవారి ఆశీస్సులు సదా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై వాసవి.